హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఎగ్ కర్రీ ఇలా పచ్చి కారంతో ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, జీరా రైస్ ఇట్లా అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించినట్టుగా, ఈ వీడియోలో చూపించినట్టుగా ఈ కర్రీ మీరు ట్రై చేయండి. మీరైనా మీ ఇంట్లో వారైనా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఆలస్యం చేయకుండా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసాను. నేను ఉడకబెట్టుకున్న 6 గుడ్లు, ఆ గుడ్డుకి రెండు వైపులు కూడా చాకుతో చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని వేయించుకోవాలి కొంచెం నూనెలో ఎర్రగా. చూసారా, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. ఇప్పుడు ఈ వేయించుకున్న గుడ్లు ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇదే కళాయిలో నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను బారుగా. ఇవి వేసేసి ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి సాఫ్ట్గా అయ్యే వరకు. దీంట్లోనే పచ్చిమిర్చి ఒక 10-11 వరకు అయితే నేను వేసుకున్నాను. ఇలా తుంపి వేసుకోండి, లేకపోతే పగిలినట్టు అయ్యి చిందుతాయి. దీంట్లోనే కొద్దిగా అల్లం ముక్క ఒక 10-12 వరకు వెల్లుల్లిపాయలు, ఒక 5-6 జీడిపప్పులు వేస్తున్నాను టేస్ట్ కోసం. గ్రేవీ టేస్టీగా ఉంటుంది ఈ జీడిపప్పులు వేయడం వల్ల. మీ దగ్గర జీడిపప్పులు లేకపోతే పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. చల్లారాక ఇలా మిక్సీలో వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ పేస్ట్ రాకపోతే కొంచెం వాటర్ వేసుకుని చేసుకుంటే పేస్ట్ వస్తుంది. ఇప్పుడు అదే కళాయిలో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఆయిల్ చాలా ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు దీంట్లోనే 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత మనం పేస్ట్ పట్టుకునే పచ్చికారం ఉంది కదా, ఈ పచ్చికారం వేసుకొని బాగా వేయించుకోవాలి నూనెలో. ఇది వేగిపోతుంది కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా వదిలేస్తే మళ్ళీ అడుగున మాడిపోతుంది. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు మనం వేసిన పచ్చిమిరపకాయలు సరిపోకపోతే కారం, మీరు మామూలు కారమైనా వేసుకోవచ్చు, లేకపోతే మిరియాల పౌడర్ ఉంటుంది కదా, పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఈ పసుపు ఉప్పు ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పెరుగు మొత్తం కూడా కలిసేలాగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా లేకుండా మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. చూసారా, ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకుందాము. నేను మిక్సీ పట్టిన ఉంది కదా గిన్నెలో వాటర్ పోసాను. ఈ గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని, మరీ పలుచగా కాదు మరీ చిక్కగా కాకుండా వాటర్ పోసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము. చూసారా, ఇది గ్రేవీకి సరిపడా ఉంది. ఇప్పుడు మనం ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు వస్తుంది కదా, ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉడుకుతున్నట్టు, అప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ దీంట్లో వేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఆ ఎగ్స్కి ఈ పచ్చికారం అంతా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. గ్రేవీ అంతా కలిసేలాగా ఒక 2 మినిట్స్ వరకు ఇలా మొత్తం కలుపుకోవాలి. ఎగ్స్కి పట్టాలి కాబట్టి. ఇలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసేసి చూసాము కదా, ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలింటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో చివరగా కచూరి మేతి వేసుకుందాము. చూసారా, గ్రేవీ సరిపడా ఉంది, మరి పలచగా లేదు చిక్కగా లేదు. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కచూరి మేతి, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఉల్లికారం ఎగ్ రెడీ అయిపోయిందండి. ఇది సింపుల్ అండ్ టేస్టీ కర్రీ, ఎలాంటి రిస్క్ లేదు, వెంటనే సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ షేర్ చేయండి.